జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, మీ అందరి ప్రార్థనల ద్వారా సిరిసిల్లాలో మీటింగ్స్ బహు విజయవంతంగా ముగించుకొని ఇప్పుడే సిరిసిల్ల ప్రాంతం నుంచి క్షేమంగా దేవుడు మమ్మల్ని తీసుకొచ్చారు. సిరిసిల్ల ప్రాంతం మీటింగ్ ముగించుకొని మందిరానికి వచ్చి ఉదయకాలపు వర్తమానం కొరకు మీతో మాట్లాడుతూ ఉన్నాను. అక్కడ అడుగుపెట్టిన తర్వాత దేవుని కృప అటు దైవ సేవకులు కానీ ఇటు విశ్వాసులు కానీ వందల సంఖ్యలో చెప్పిన మాట ఏంటో తెలుసా? ఇలాంటి మీటింగ్ మేము పుట్టిననాటి నుంచి ఎప్పుడు సిరిసిల్ల పట్టణంలో ఈ గ్రౌండ్లో చడ జరగటం మేము ఎక్కడ మేము ఎప్పుడు చూడలేదయ్యా. ఆ ప్రాంతానికి వచ్చి మీరు మీటింగ్ ఏర్పాటు చేసినందుకు మీకు కృతజ్ఞతలు అయ్యా అని దరిదాపుగా అందరూ దైవ సేవకులు, అలాగే మా లైవ్ చూసే బిడ్డలు చాలామంది తల్లులు వచ్చి చెప్పిన మాట, ఇట్లా చేతులెత్తి దండం పెడతా చేతులు జోడించి వాళ్ళు చెప్తున్న మాట, మన మినిస్ట్రీస్ ద్వారా మీరు మీటింగ్ ఏర్పాటు చేయాలని ఎన్నో దినాలు బట్టి మేము అడుగుతున్నామయ్యా. మీరు మా మధ్యలోకి వచ్చినందుకు నిజంగా మీకు కృతజ్ఞతలు. పెద్ద తల్లులైతే ఓ కొడుకుని దగ్గరకు తీసుకున్నట్లుగా వాళ్ళ గ్రాటిట్యూడ్, వాళ్ళ కృతజ్ఞత అంతగా బిడ్డలు తెలియచేశారు. మేబీ మీరు లైవ్ చూసి ఉండొచ్చు రెండు దినాలు. దేవుని కృప అలాంటి ప్రాంతంలో కూడా వేలాది కొద్దిగా ప్రజలు తరలిచ్చారు. నా హృదయపూర్వకంగా నమ్ముతున్నాను, మీరందరూ చేసిన ప్రార్థనలు, మీరు అందిస్తున్న సహకారమే విజయోత్సవంతో దేవుడు మనలను మన ద్వారా ప్రభువారు ఊరేగించబడుతూ ఉన్నారు. ప్రార్థన చేసిన చేస్తూ ఉన్న మీ అందరికీ నా తల వంచి నిండు మనసుతో మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. నేను మీకు గడిచిన దినాల్లో కూడా రెండు మూడు పర్యాయాలు చెప్పాను. అది చాలా టఫ్ ఏరియా.
ఎలా జరుగుతుందో మీటింగ్స్ అని ఒకంత కలవరం, ఆందోళన సహజంగా అందరి హృదయాల్లో చోటు చేసుకుంది. దేవుని కృప బహు సమాధానంతో ముగించుకొని తిరిగి రావటానికి ప్రభు కృప చూపించారు. దేవుడు మన ద్వారా, ఈ పరిచర్య ద్వారా దేవుడు జరిగిస్తున్న ఈ విధానం చూసి మీతో పరిశుద్ధాత్మ దేవుడు ఒక దివ్యమైన వాక్యం పంచుకోమని నేను బయలుదేరి వచ్చేటప్పుడు నా హృదయాన్ని దేవుడు పురికొల్పాడు. అదే పేతురు మొదటి పత్రిక ఐదో అధ్యాయం, ఎస్ ఐదవ అధ్యాయం ఆరో వచనం నేను చదువుతాను. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆమేన్. అందరూ ఎరిగిన మాట కదా. ఈ మాట ఆత్మదేవుడు పదే పదే నాకు గుర్తుకు తెస్తూ, ఇందులో నా జీవితం, ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ పరిచర్య యొక్క జీవితం ఈ వచనంలో నూటికి నూరు పాళ్ళు కనబడుతుంది. మీ జీవితంలో కూడా, ప్రతి క్రైస్తవుని జీవితంలో ఈ మాట కనబడబోతుంది అని పరిశుద్ధాత్ముడు చెప్పి మీతో పంచుకోమని నా హృదయాన్ని రేపారు. తగిన కాలముందు దేవుడు మిమ్మల్ని హెచ్చించున్నట్లు. ప్రతి మనుషుని జీవితంలో ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడట. ప్రసంగిలో చూస్తాం కదా, విత్తుటకు కాలం కలదు, కోయుటకు కాలం కలదు, నాటుటకు కాలం కలదు, పెరికివేయుటకు కాలం కలదు. చిగురించే కాలం ఉంది, ఆకులు రాలిపోయే కాలం ఉంది, పూత పట్టే కాలం ఉంది, కాయలు కాసే కాలం ఉంది, ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం, ఇలా ప్రతి దానికి ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించినట్లుగా ఈ ఉదయకాలం వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడు, నిన్ను హెచ్చించడానికి కూడా ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. నా బిడ్డను ఫలానా దినం హెచ్చించాలి, ఫలానా సమయంలో నా బిడ్డ కన్నీళ్లు తుడవాలి, ఫలానా సమయంలో నా బిడ్డను ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో నేను హెచ్చించాలి అని ప్రతి దానికి ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. అదే నిన్ను హెచ్చించడానికి ఒక కాలాన్ని నిర్ణయించాడు. ఆ కాలం వచ్చేదాకా ఓపిక పట్టు. నీ ప్రయత్నం లేకుండానే, అఫ్కోర్స్ నీ ప్రయత్నం నువ్వు చేస్తావు, నీ ప్రయత్నం లేకుండానే హెచ్చించబడే కాలం వచ్చినప్పుడు ప్రపంచమంతా వ్యతిరేకంగా లేచిన, ప్రపంచమంతా నీకు విరోధంగా నిలవబడిన నీ ఘనతను, నీ హెచ్చింపును, దేవుడు నీకు ఇవ్వబోయే ఆశీర్వాదాన్ని ప్రపంచంలో ఎవ్వడు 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 ఆపలేడు. అమ్మాయి, ప్రతి దానికి ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు కదా. గుడ్డుంది, గుడ్డులో నుంచి పిల్ల బయటికి రావటానికి ఇరవై ఒక్క దినాల కాల వ్యవధి దేవుడు నిర్ణయించాడు. కుక్క కడుపులో నుంచి పిల్ల బయటికి రావటానికి రెండు నెలల కాల వ్యవధిని దేవుడు నిర్ణయించాడు. ఓ తల్లి గర్భవతి అయితే గర్భవతి అయిన స్త్రీ గర్భంలో నుంచి శిశువు బయటికి రావటానికి తొమ్మిది నెలల కాల వ్యవధిని దేవుడు నిర్ణయించాడు. ఏనుగు గర్భం దాలిస్తే ఏనుగు గర్భంలో నుంచి పిల్ల బయటకు ఏనుగు పిల్ల బయటికి రావటానికి ఇరవై రెండు నెలల కాల వ్యవధి దేవుడు నిర్ణయించాడు. ఈ చిత్రం చూడండి. ఇరవై ఒక్క రోజులు పూర్తయిన తర్వాత ఆటోమేటిక్గా కోడి పిల్ల, లోపట ఏర్పడిన కోడి పిల్ల అదే ముక్కుతో పొడుచుకొని ముక్కుతో పొడుచుకొని దాని అంతటదే బయటకు వస్తుంది. మన ప్రయత్నం లేకుండానే, మన ప్రమేయం లేకుండానే కదా. గర్భంలో ఉన్న శిశువు తొమ్మిది మాసాలు నిండిన తర్వాత మన ప్రయత్నం లేకుండానే తన్నుకుంటూ బయటకు వస్తుంది. తమ్ముడు, చెల్లి, నిన్ను హెచ్చించడానికి ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు కదా. ఆ కాలం వచ్చేదాకా ఓపిక పట్టు, ఓపిక పట్టు. ఆ కాలం వచ్చినప్పుడు దాని అంతటదే బయలుపరచబడుతుంది. దేవుడు దరిదాపుగా ఇరవై మూడు సంవత్సరాలు ఎన్నో కలలతో సేవకు వచ్చావమ్మా. పట్టుకూటి కోసం కాదు సేవకు వచ్చింది, లోకంలో బ్రతుకు తెరువు లేక కాదు సేవకు వచ్చింది. అలాగనే బూస్ట్ చేసుకుంటున్నాం అని అనుకోకండి. మంచి ఉద్యోగాలు దేవుడిచ్చాడు, చక్కటి చదువు. ఆ కాలంలోనే ఆ కాలంలో ఇంజనీరింగ్ చదువుకొని చక్కటి ఉద్యోగాలు చేసుకుంటున్న దినాల్లో సేవకు రావటం అంటే బ్రతుకు తెరువు కోసమో జీవనోపాధి లేక సేవకు రావటం కాదు. ఒక దర్శన రీతిగా, ఒక జ్వాలగా, ఒక ఉద్యమం, ఒక బలమైన పరిచర్య ప్రభు కొరకు చేయాలి. వేలాది కొలది ప్రజలకు ఆశీర్వాదకరంగా మారాలి. ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో కలలు కంటూ మేము సేవకు వచ్చాం. ప్రతి సేవకుడు ఆఫ్కోర్స్ అలాగే కలలు కంటూ సేవకు రావచ్చు. ప్రారంభ దినాల్లో అనుకున్నాం, ఏంటి ప్రభు మర్చిపోయాడా, ఇంతేనా జీవితం, ఇంతేనా, ఇంతేనా, ఇంతేనా జీవితం, ఇంతేనా సేవ అని అనుకుంటూ కొన్ని సంవత్సరాల పాటు ఆయన బలిష్టమైన చేతి క్రింద దేవుడు అట్లా అణిచాడు. దీని మనస్కులు కలిగి ఉన్నాం. తగిన కాలం వచ్చింది. ఇలా ఒకప్పుడు ప్రభువా నీ పని ప్రభువా, ప్రభువా నీ సేవ చేయటానికి మాకు సేవీ ప్రభువా, మీటింగ్స్ ఏర్పాటు చేయాలి ప్రభువా, ద్వారాలు తెరువు ప్రభువా, ప్రభువా నీ సేవ చేయాలి, నీ పని చేయాలి అని ఒకప్పుడు ప్రార్థన చేసుకునేవాళ్ళు. ఇప్పుడేం ప్రార్థన చేసుకుంటున్నావు చెప్పంటారా? ప్రభువా నీ పని చేయటానికి శక్తి దయచేయ్యా, నీ పని చేయటానికి బలం దయచేయ్యా అంటే ఇంత విస్తారమైన పని ఇచ్చిన తర్వాత నీ పని చేయటానికి నిద్రమత్తు చంపుకొని, నీ పని చేయటానికి కావలసిన శక్తి ఇంకెక్కువగా పరిగెత్తటానికి కృప దయచేయ్యా అని ఇప్పుడు మరెక్కువ కృపను అడుగుతావు. కొన్నిసార్లు ఆలోచిస్తే ఎంత విచిత్రం అనిపిస్తుందో. అప్పుడు నాకు ప్రభు బయలుపరిచిన మాట ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ ద్వారా ఈరోజు నేను ఎలా పరిచర్య జరిగిస్తూ ఉన్నాను, తగిన కాలం ముందు మిమ్మల్ని ఎట్లా హెచ్చిస్తూ ఉన్నాను. ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ సబ్స్క్రైబ్ ఎస్ వాక్యం వింటున్న ప్రతి బిడ్డతో ఈ మాట చెప్పు. నిన్ను హెచ్చించే కాలం ఒకటి ఉంది, నిన్ను ఘనపరిచే కాలం ఒకటి ఉంది, నీ తల పైకెత్తే కాలం ఒకటి ఉంది. ఎస్, నీ స్థితిగతులు మార్చబడే కాలం ఒకటి ఉంది, నీ కన్నీళ్లు తుడవబడే కాలం ఒకటి ఉంది, నీ అంగలార్పు నాట్యంగా మార్చబడే కాలం ఒకటి ఉంది. బైబిల్లో అపోస్తులైన పౌలు వారి జీవితంలో నుండి రెండు మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యాలు పదకొండవ అధ్యాయం ఎస్ ఇరవై ఏడవ వచనం నుంచి ముప్పయో వచనం వరకు వ్రాయబడిన మాటలు చదువుతాను. ఆ దినముల యందు ప్రవక్తలు యెరూషలేము నుండి అంతియొకయకు వచ్చిరి. వారిలో అగబు అను ఒకడు నిలవబడి భూలోకమందంతటా గొప్ప కరువు రాబోచున్నదని ఆత్మ ద్వారా సూచించెను. అది క్లౌదియ చక్రవర్తి కాలమందు సంభవించెను. అప్పుడు శిష్యుల్లో ప్రతివాడును తన తన శక్తి కొలది యూదయలో కాపురమున్న సహోదరులకు సహాయం పంపుటకు నిశ్చయించుకునెను. అలాగు చేసి బర్నబా, సౌలు అని వారి చేత పెద్దల యొద్దకు దాన్ని పంపిరి. రైట్.
అంతియోకియా సంఘంలో ఒక ప్రవక్త ప్రవచించాడు, యూదయ ప్రాంతంలో కరువు రాబోతుందని. సంఘమంతా చందా పోగు చేసి యూదయాలో ఉన్న వారికి పంపాలని నిశ్చయించారు. సరే, పోగు చేశారు. పోగు చేసిన ఈ కానుకను యూదయ ప్రాంతానికి పంపించడానికి ఎవరి చేత పంపించారు? బర్నబా, సౌలు. అంటే సౌలు మొట్టమొదటి ప్రారంభంలో పరిచర్య ఏంటి? కానుకలు తీసుకెళ్లే పరిచర్య, ప్రసంగించే పరిచర్య కాదు. విన్నారా? సంఘాలు కట్టే పరిచర్య కాదు. వేల మంది ప్రజల మధ్యలో నిలవబడి భక్తులారా, ఆహా దేవుడు ఏమన్నాడంటే ప్రసంగం చేసే పరిచర్య కాదు. ఏ పరిచర్య? కానుకలు మోసుకొని వెళ్ళే పరిచర్య. ఏంటి, నేను సేవకుని వస్తే నాకు ఈ పని? మీరు ఎరుగుదురా? అక్కడున్న అపోస్తుల్లో మహా గొప్ప విద్యావేత్త, సంపన్నుడు, ధర్మశాస్త్ర పారాయణం చేసినవాడు, గమాలియేలు పాదముల దగ్గర ధర్మశాస్త్రాన్ని అభ్యసించినవాడు పౌలుగాక ఇంకెవరున్నారు? పౌలు, నేనేంటి, నా హోదా ఏంటి, నాకు ఈ పని అప్పగిస్తారా అని అనుకోవాలా. ఆ చిన్న పనిలో, ఆ డబ్బు దగ్గర చిన్న పనిలో నమ్మకంగా ఉన్నాడు. తమ్ముడు, నీకు అప్పగించిన పని చిన్నదా పెద్దదా? అస్సలు పెద్ద పని చిన్న పని దాని మీద మనసు పెట్టు. ఏ పని అప్పగించినా అప్పగించిన పనిలో నమ్మకంగా ఉండవు. ఆ నమ్మకత్వమే అనేకమైన వాటి మీద నిన్ను అధికారిగా నిలవబెట్టడానికి దేవుడు కృప చూపిస్తాడు. ఇంకో మాట చెప్పమంటే, సంబంధం లేని పని దేవుడు మనకు అప్పగిస్తాడు. ఆ పనిలో నువ్వు నమ్మకంగా ఉంటే, ఎస్, ఆ పనిలో నువ్వు నమ్మకంగా ఉంటే నీ భవిష్యత్తు బా ఎంత ఘనంగా దేవుడు హెచ్చిస్తాడో నోటి మాటలతో చెప్పలేం. మోషే, ఇజ్రాయేలు ప్రజలను విమోచించే విమోచకుడిగా నిన్ను చేస్తాను అని దేవుడు ఉద్దేశించి, ఎస్, మోషేకు నలభై సంవత్సరాలు మిద్యాను అరణ్యంలో గొర్రెలు కాసే పని అప్పగించాడు. మోషే అనుకోవాలా, ఏం ప్రభువా నీ పనులు నీ చేష్టలు పిచ్చి చేష్టలు కాకపోతే నన్ను సేవకుడిగా ఉంచుతానని, ప్రజలను విమోచించి విమోచకుడిగా ఉంచుతానని ఇక్కడ గొర్రెలు కాసే కాడ పడేస్తావా? ప్రజలను నడిపించడం గొర్రెలు కాయటం సంబంధం లేని పనే, సంబంధం లేని పనిలాగే ఉంటుంది. కానీ ఎంత సంబంధం అంటే అంత సంబంధం. నలభై సంవత్సరాలు గొర్రెల మధ్యలో పెరిగాడు కాబట్టి సాత్వికాన్ని, ఓర్పును దేవుడు నేర్పాడు. ఈ గొర్రెలను నడిపించిన వాడే, ఎస్, ఈ మందను నడిపించిన వాడే భవిష్యత్తులో మందిని నడిపించేవాడిగా ఉన్నాడు. ఓర్పుతో, సహనంతో సేవ చేస్తున్న సేవకులారా, మీరు చేస్తున్న ప్రాంతాల్లో కూడా సంబంధం లేని పనులు దేవుడు ఇస్తాడు మీకు. నమ్మకంగా చేయండి.
నమ్మకంగా చేయండి. మీ నమ్మకత్వానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. అవును, దావీదు కూడా గొర్రెలు కాసే బాధ్యత అప్పగించాడు. విచిత్రం, ఆ దావీదుకి గొలియాతుతో యుద్ధం చేసే అవకాశం వచ్చింది. ఒడిసెల రాయి తీసుకొని గురిపెట్టి గుయ్యమని కొట్టాడు. కుప్పలాగా కూలిపోయాడు. దావీదా దావీదా, ఈ గురిపెట్టి గురిపెట్టి కొట్టడం ఈ విద్య ఎక్కడ నేర్చుకున్నావు? ఎవరు ఎవరు నీ ట్రైనింగ్? నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆయన ఎవరు? ఎక్కడ ట్రైనింగ్ నేర్చుకున్నావు? ఎక్కడ ట్రైనింగ్ నేర్చుకోలే. గొర్రెలు కాసే కాడే గురి చూసి కొట్టడం నేర్చుకున్నాడు. అప్పగించిన చిన్న పనిలో నమ్మకంగా ఉన్నాడు. అమ్మో, గొలియాతునే నేల కూల్చే శక్తివంతుడిగా దేవుడు మార్చాడు. సౌలు చెయ్యలేని పని దావీదు చేత దేవుడు జరిగించాడు. దావీదా దావీదా, ఎక్కడ నీ ట్రైనింగ్? ట్రైనింగ్ పాడా. చిన్న పనిలో నమ్మకంగా. తమ్ముళ్ళారా, నిన్ను హెచ్చించే కాలము, చెల్లి హెచ్చించే కాలం ఒకటి ఉంది. నీకు అప్పగించిన పనిలో బీ ఫెయిత్ఫుల్. ఇంకొక మాట పౌలు జీవితంలో నేను చెప్తాను. పదమూడవ అధ్యాయం మొదటి వచనం. అంతియొకయలో ఉన్న సంఘములో బర్నబా, నిగేర్ అనబడిన సుమెయోను, కురేనుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు అను ప్రవక్తలను బోధకులను ఉండేది. అక్కడ ఎంతమంది పేర్లు ఉన్నాయి? ఐదుగురు పేర్లు. ఫస్ట్ పేరు బర్నబా, సుమెయోను, లూకియా, మనయేను, సౌలు. ఇంకోసారి చెప్పంటారా? బర్నబా, లూకియా, మనయేను, సుమెయోను, సౌలు. ఫస్ట్ పేరు బర్నబా, లాస్ట్ పేరు సౌలు. అంటే సౌలు సౌలుది ఏ స్థానం? లాస్ట్. కొన్నిసార్లు నీ బ్రతుకులో నిన్ను కనిష్ఠుడిగా చేసినట్లుగా కనపడతాడు దేవుడు. నీ స్థానం కనిష్ట స్థానం అన్నట్లుగా ఉంటుంది. ఆ కనిష్ఠుడే రేపు గరిష్ఠుడయ్యాడు. సౌలు పేరు ఇక్కడ చివరి రాయబడింది కదా. ఆ తర్వాత బైబిల్లో చూస్తే సౌలు పౌలే. ఆ పౌలు శ్రేష్ఠుడిగా మార్చబడలేదా? జ్యేష్ఠుడిగా మార్చబడలేదా? నేనంట కొత్త నిబంధనకి యేసుక్రీస్తు వారి తర్వాత అంత బలమైన అర్థం చెప్పింది. క్రైస్తవ సంఘానికి ఒక సంపూర్ణమైన వివరణ ఇచ్చింది పౌలుగా ఇంకెవరు? ఇక్కడేమో కనిష్ఠుడిగా కనపడ్డాడు. ఆ కనిష్ఠుడే గరిష్ఠుడయ్యాడు. సామాన్యుడే అసామాన్యుడయ్యాడు. అల్పుడే ఆకాశమంత ఎత్తుకు లేవనెత్తబడ్డాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, ఆమేన్.
అధమ స్థితిలో ఉన్నవాడే ఆకాశమంత ఎత్తుకు లేవనెత్తబడ్డాడు. కనిష్ఠుడే గరిష్ఠుడయ్యాడు. ఆమేన్. జ్యేష్ఠుడిగా మార్చబడ్డాడు. అద్భుతం. నీ జీవితంలో కూడా పౌలు అనుకోవచ్చు, నేను ఎంత విద్యాభ్యాసం చేసి ఎంత ప్రయాసపడి సేవ, ఏంటిది, దేవుడు నాతో కూడా చెప్పాడు కదా, నువ్వు నా పాత్రవే, రాజుల ఎదుట వాడుకుంటా, గొప్పవారి ఎదుట వాడుకుంటా, ఇతడు నా సాధనం అని నాతో అని ఇక్కడేమో కానుకలు మోపించావు, ఇక్కడేమో చివరి స్థానంలో ఉంచావు, నీ వాగ్దానం ఏమైపోయింది, నన్ను కానుకలు మోసేవాడిగా ఉంచుతావా అని అల్లా, కనిష్ఠుడిగా ఉంచుతావా అని అల్లా. ఆ స్థానంలో కూడా నమ్మకంగా చేసుకుంటూ వెళ్ళాడు. తగిన కాలం వచ్చింది, హెచ్చించాడు, భూలోకాన్ని తలకిందులు చేసే దైవజనుడిగా మార్చాడు. తమ్ముడు, పౌలు దేవుడే నీ దేవుడు, పేతురు దేవుడే నీ దేవుడు, ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ దేవుడే నీ దేవుడు. ఎస్, ప్రతిరోజు ఉదయం వాక్యం అందించి వాక్యంతో మిమ్మల్ని బలపరిచే జెర్మియా అన్న దేవుడే మీ దేవుడు, మమ్మల్ని హెచ్చించిన దేవుడు. తమ్ముడా, తగిన కాలమందు నిశ్చయంగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఈరోజు మాసాంతర కూటం ఉంది. రాత్రి ఎస్ ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. గడిచిన నాలుగు మాసాలు దేవుడు కాచిన కాపుదలను తలపోస్తూ నూతన మాసంలో కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తూ ప్రవేశించడానికి, అలాగే వాగ్దాన సందేశం పొందుకోవటానికి ఈ రాత్రి మాసాంతర కూటం ఎస్ ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. పిల్లలు కూడా ఖాళీగానే ఉన్నారు కదా, సెలవు దినాలు కదా, తప్పకుండా కుటుంబాలు కుటుంబాలుగా ఈ రాత్రి మాసాంతర కూటంలో పాలిభాగస్తులు కాగలరని ప్రేమతో మనవి చేస్తూ ప్రార్థన చేస్తాను. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో మరెక్కువగా స్థిరపరచబడినట్లుగా, రూఢిపరచబడినట్లుగా ఆ వాగ్దానం మీద చేయించి ప్రార్థించాను. తండ్రి, మీకు స్తోత్రం. తగిన కాలమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించినట్లు బలిష్టమైన ఆయన చేతి క్రింద దీన మనస్కులే అణిగి ఉండండి. అయ్యా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో మీ వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నందుకు స్తోత్రం. తగిన కాలమందు ప్రతి బిడ్డను మీరు హెచ్చించబోతున్నందుకు స్తోత్రం. వారి స్థితిగతులు మార్చబోతున్నందుకు స్తోత్రం. తృణీకరించబడిన బ్రతుకులను మూలకు తలరాలుగా చేయబోతున్నందుకు స్తోత్రం. కన్నుల ఎదుట ఒక వేడుకగా ఊరేగించబోతున్నందుకు స్తోత్రం. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసునామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. మాసాంతర కూటంలో కలుసుకుందాం. అందరూ తప్పకుండా మాసాంతర కూటంలో పాలుందండి. Thank you.